Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు స్వాగతం. మేల్కొన్నారు కదా, రండి ఒక కీర్తన ద్వారా దేవుణ్ణి ఘనపరుస్తాం. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథ, కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథ. నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు. అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, అర్హతే లేని నాపై నీదు ప్రేమ చూపిన కృపామయా, నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమామయా. నా ఊహల కంటెను అధికముగా దయచేయు ప్రేమామయా. కృతజ్ఞతతో స్తుతి పాడేదా నా యేసునాథ, నాకై నీవు చేసిన మేలకై కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు, కోటి కోటి కృతజ్ఞతలు. వాక్యము చదువుకుందాము. డెబ్బై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనం చదువుకుందాం. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండియున్నది. ప్రియమైనటువంటి పరిశుద్ధ జనమా, మనం చదువుకున్నటువంటి లేఖన భాగం డెబ్బై ఒకటి కీర్తనలో కీర్తనకారుడు కృతజ్ఞతతో తెలియజేసినటువంటి ఆ యొక్క వాక్యాన్ని మనం ఇప్పుడు చదువుకున్నాం. శత్రువులకు భీతి కలిగేలా దేవుడు కీర్తనకారుణ్ణి శక్తినిచ్చి విజయమిచ్చిన సందర్భంలో దేవునికి స్తుతి కృతజ్ఞత కీర్తనగా ఈ కీర్తన, ఈ వాక్యాన్ని మనం చెప్పొచ్చు. ఆయన నన్ను బాల్యం నుంచి రక్షిస్తూ వచ్చావు అని చెప్తాడు ఈ కీర్తనలో. బాల్యం నుండి నా ఆశ్రయము నీవే, గర్భవాసి అయినది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి, తల్లి గర్భము నుండి నన్ను ఉద్వహింపజేసిన వాడవు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదునని. ఎంత కృతజ్ఞతగా కీర్తనకారుడు దేవుని స్తుతిస్తున్నాడు. గనుక దావీదుకు ఏ అర్హత ఉందని రాజును చేశాడు? ఆయన ఎప్పుడు కూడా దేవుని స్తుతించకుండా ఉండలేదు. ఒక సామాన్యమైనటువంటి మనిషి, గొర్రెల కాపరి, అందరికంటే చిన్నవాడు, ఆయనని దేవుడు చక్రవర్తిని చేశాడు. ఇశ్రాయేలు ప్రజలను నలభై రెండు సంవత్సరముల పాటు ఏకధాటిగా పరిపాలించగలిగిన సత్తా దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. గనుకనే ఆయన జీవితంలో దేవుని ఎన్నడూ మర్చిపోలేదు. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండి ఉన్నదని అంటాడు. ఈ సమయంలో మనల్ని మనం ఒకసారి ప్రశ్న వేసుకుందాం. దేవుడు మన పట్ల ఎన్ని మేలులు చేయలేదండి? మన స్థితి నుంచి ఈ స్థితికి, ఒకప్పుడు మన స్థితి ఎలా ఉండే, ఇప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నాం, ఇదంతా దేవుని కృపే కదా. మనల్ని మనం ఊహించిన దానికంటే ఎక్కువగా దేవుడు మనల్ని ఉన్నతమైన స్థితిలో తీసుకొని వచ్చాడు కదా. ఒక మంచి స్టేటస్ని ఇచ్చాడు కదా, ఒక కుటుంబాన్ని ఇచ్చాడు, బిడ్డలను ఇచ్చాడు, ఆస్తి పాస్తులు అంతస్తులు, మంచి పేరు దేవుడు మనకు ఒసగాడు. మరి దేవునికి మనం ఏం చెల్లిస్తున్నాం? దావీదు వలె, ఈ కీర్తనకారుని వలె మనం చెప్పగలమా? దినమంతయు నా నోరు నీ కీర్తితో నిండి ఉన్నదని చెప్పగలమా? ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము దేవుని ఎన్నడూ మరవద్దు. దినమంతా ట్వంటీ ఫోర్ అవర్స్ ఆయన కీర్తిని, ఆయన యొక్క ప్రేమను, ఆయన యొక్క కాపుదలను, ఆయన యొక్క రక్షణను మనం జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇది మనకు తప్పనిసరి అండి. ఇది శిరోధార్యము. దేవుని యొక్క చట్టం అదే చెప్తుంది, నీ దేవుడైన యెహోవాను నీవు సేవించాలి. మనము మనకు రక్షణ ఇచ్చి మనం కాపాడినటువంటి దేవుని మనం ఎన్నడూ మర్చిపోకుండా నిత్యము దినమంతా ఆయనను మనం స్తుతించి మనం మహిమపరుస్తాం. ఈ మన ముందు పాడుకున్నటువంటి పాట కూడా అదే భావం కదా.
ఎంత చక్కని మాటలతో ఆ కీర్తనకారుడు, అర్హతయే లేని నాపై నీదు ప్రేమ ఎంత చూపావయ్యా, నా ఊహల కంటేను అధికంగా నీ ప్రేమను కనిపర్చావయ్యా, కృతజ్ఞతతో నీకు స్తుతి పాడేదా, నీవు చేసిన మేళ్ళకై నేనేం చెల్లిస్తాను, కోటి కోటి స్తుతులు చెల్లిస్తానంటున్నాడు. ఎంత గొప్ప పాట కదా! ఈ పాటలో ఎంత ఆరాధన ఉన్నది. నీవు నేను కూడా దేవుని నిత్యము ఆరాధించే బిడ్డలంగా ఉండడానికి ప్రభు మనకు సహాయం దయచేయునుగాక. రండి, ఉదయకాలంలో ప్రార్థన చేసుకొని. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయన, నీవు చేసిన మేళ్ళన్నింటిని మేము ఎన్నడూ మర్చిపోకుండా మా హృదయం నిండా, మా నోటి నిండా నీ యొక్క ప్రభావం, మహిమను, కీర్తిని మేము జ్ఞాపకం చేసుకుంటూ స్తుతించడానికి మీరు మాకు చూపించినటువంటి లేఖన భాగం ఉదయకాలంలో తండ్రి ఎంతో గొప్పగా మా హృదయంలో నాటుకొని పోయింది. తండ్రి, ఈ ఉదయకాలం వింటున్నటువంటి నీ ప్రియ బిడ్డలందరూ కూడా కీర్తనకారుని వలనే ఆయన చేసిన మేళ్ళను మర్చిపోకుండా నిత్యము ఆయనను స్తుతించే బిడ్డలుగా నీవు నడిపించమని, నువ్వు చేసిన మేళ్ళన్నిటికై కోటి కోటి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.